నా నీతికి ఆధారమగు దేవా, నీకే వందనములు, స్తోత్రాలు. దేవుని అతిశ్రేష్టమైన నామములో దైవ దీవెన ఆధ్యాత్మికమైన వర్తమానాలకి మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలని బహుగా ఆశీర్వదించును గాక. నా పేరు పాస్టర్ శామ్యూల్. దేవుని యొక్క సువార్తను విశాఖపట్న ప్రాంతము గాజువాకలో దేవుని యొక్క సువార్తను పరిచర్య చేస్తున్నాను. ఈ వాక్యములు అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసి దేవుని యొక్క సువార్తను దయతో మీరు అందరూ కూడా ప్రకటించే వారే ఉండవలసిందిగా కోరుచు ఉన్నాను. నేను ఒక నెంబర్ చెప్తాను, మీకు నేరుగా వాట్సాప్లో ఈ వర్తమానాలు రావాలనుకుంటే నెంబర్ చెప్తాను, దయచేసి రాసుకోండి. తొమ్మిది మూడు తొమ్మిది ఎనిమిది సున్నా ఎనిమిది మూడు ఆరు తొమ్మిది ఆరు అనే నెంబర్కి మీ పేరు మీ ఊరు మాకు పెట్టినట్లయితే ప్రతి దినము కూడా దేవుని వర్తమానాలు నేరుగా మీ యొక్క మొబైల్స్కి అందడం జరుగుతుంది. అలాగనే ఇదే నెంబర్కి మీరు ఫోన్ చేసిన ఎడల మీ కొరకు ప్రత్యేకమైన ప్రార్థన కూడా చేయడం జరుగుతుంది. కనుక దయచేసి ఎవరికన్నా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయవలసిందిగా మనవి చేస్తున్నాం. ఈ సమయంలో ప్రియులారా, దయచేసి అందరూ కూడా కండ్లు మూసుకుందాం. కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, పరిశుద్ధులైన మా రాజా యేసయ్య, నీకే వందనాలు. ప్రభా, వినగలిగిన చెవులను మాకు ఇవ్వండి ప్రభా. తండ్రి, నీ వాక్యము మేము అన్వయించుకుంటకు, నీ వాక్యము మేము లోబడుటకు, నీ వాక్యము విని మేము దాన్ని సరిచేసుకుని మా జీవితాన్ని సరిచేసుకుని లోబడి నడిచే ఒక గొప్ప భాగ్యమును కృపను మాకు దయచేయండి ప్రభా. తండ్రి, నీ వాక్యము ఎంతో మధురమైనది ప్రభా. తండ్రి, నీ వాక్యము మా జీవితాల్ని ఎంతగానో బ్రతికిస్తాయి. నీ వాక్యము మా యొక్క అనారోగ్యమును తొలగివేస్తాయి. నీ వాక్కు మా బ్రతుకులను పూర్తిగా మార్చివేసేస్తాయి ప్రభా. తండ్రి, ఈరోజు ఈ వాక్యం ఎవరైతే ఆలకించబోతున్నారో వాళ్ళ జీవితంలో గొప్ప మార్పు, గొప్ప విడుదల, గొప్ప శాంతి వాళ్ళు పొందుకొనులాగిన సహాయం దయచేయండి ప్రభా. నీ సహకారము ప్రతి ఒక్కరిపై ఉంచి ఆశీర్వాదాలతో నింపమని, మమ్ములను నీ ఆత్మతో నడిపించమని యేసయ్య వారి నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, వాక్యము వినడానికి అందరూ కూడా సిద్ధమే కదా? ఈరోజు నా అంశము పేరు ఎలా ప్రార్థన చేయాలి, how we need to pray to God. దేవునికి మనము ఎలా ప్రార్థన చేయాలి? గమనించండి, వాక్యం అనేది మనతో దేవుని మనం మనతో దేవుడు మాట్లాడే ఒక మంచి సమయం. అయితే ప్రార్థన అనేది మనము దేవునితో మాట్లాడే సమయం. మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. వాక్యం అంటే దేవుడు మనతో మాట్లాడే ఒక గొప్ప ప్రక్రియ. ప్రార్థన అంటే మనము దేవునితో మాట్లాడుకునే గొప్ప ప్రక్రియ. చాలా మంది కూడా నాకు ఫోన్స్ చేసి అందరు కూడా చాలా మంది అడిగేది ఏంటంటే, మరి ప్రాముఖ్యంగా అన్యులు చాలా మంది నన్ను అడిగేది ఏంటంటే, అనియా ప్రార్థన ఎలా చేసుకోవాలి, ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థన దేవుడు ఎలాగ ఆలకిస్తాడు, ఏది చేస్తే ప్రభు ప్రార్థన ఆలకిస్తాడు అని చెప్పి చాలా మంది కూడా చాలా రకాలుగా అసలు ప్రార్థన ఎలా చేయాలో ఒక సందేహం ఉంటుంది. గమనించండి, ప్రార్థన చేయాలంటే మొట్టమొదటిగా మనకు ఉండవలసిన అర్హత ఏంటో తెలుసా? ప్రార్థన చేయాలంటే మన మొట్టమొదటిగా మనం ఉండవలసిన హక్కు ఏంటో తెలుసా? రక్షణ పొంది పాపము చేయవా పాపము చేయలేని వాడిగా మనం అందరము కూడా ఉండాలి. రక్షణ తీసుకుని పాపము చేసిన వాడైతే దేవుని నీ ప్రార్థన ఆలకించడు. నీ ప్రార్థనకు ప్రభువుకి మధ్యన ఏముండిపోతే తెలుసా? నీ పాపములు ఉండిపోతాయి. కనుక నీ పాపములను శుద్ధీకరించుకుని, నీ పాపములను పూర్తిగా కడిగి వేసుకుని, నీ పాపములు ఎప్పుడైతే దేవుని ముందు పశ్చాత్తాపడి పూర్తిగా కడిగి వేస్తావో నీ పాపములు తొలగిపోయి నేరుగా నీ ప్రార్థన ప్రభు పాదాల చెంత చేరుతూ ఉంటారు. దయచేసి ఈ రోజు మీ ప్రార్థన ప్రభు ఆలకించాలంటే, ప్రభా ముందుగా నా పాపములను క్షమించు ప్రభా అని చెప్పి నువ్వు దేవుని ప్రార్థన చేయాలి. యోబట తెల్లవారుజామున లేచిన వెంటనే తన యొక్క బిడ్డలకు బలిపీఠం నడిపించేసేవాడు. ఎందుకంటే తన మనసులో ఎవరన్నా దేవుణ్ణి దూషించుంటారేమో, నా బిడ్డలు ఎవరన్నా దేవుణ్ణి అవమానపరిచే మాట అనుంటారేమో అని చెప్పి ముందుగానే పశ్చాత్తాపముతో బలిపీఠం బలిపీ బలి అర్పించేసుకుంటూ ఉండేవాడు. ఎందుకంటే తన పిల్లలు శుద్ధులుగా ఉండాలి, దేవుని యొక్క ఉగ్రతకు వాళ్ళు గురవ్వకూడదు అని చెప్పి ఉద్దేశముతో ఈరోజు ప్రభు నీ ప్రార్థన ఆలకించాలంటే మొట్టమొదటిగా రక్షణ పొందాలి, రెండోదిగా నీ పాపాలు పూర్తిగా తీసివేయబడాలి. అయితే రెండు ప్రాముఖ్యమైన విషయాలు, అసలు మనం ఎలా ప్రార్థన చేయాలి, అసలు ఏ రీతిగా మనం ప్రార్థన చేయాలో ఈరోజు మూడు విషయాలు మీ అందరికీ చాలా ఉన్నాయండి, కానీ ప్రాముఖ్యమైనవి ఉన్నాయి కదా. ఆ మూడు విషయాలు మీ అందరికీ తెలియచేస్తాను. వాక్యము చూసినట్లయితే బైబిల్లో మనకి అనేకమైన భక్తులు కనబడుతుంటారు. అంటే వాళ్ళ ప్రార్థన ఆ ప్రపంచాన్ని ఎలా మార్చగలిగింది, భక్తులను ఎలా మార్చగలిగింది, ఆ దినముల్లో యెరూషలేము యొక్క పరిస్థితులన్నీ కూడా ఎలా మార్చగలిగాయి అని చెప్పి మనము అక్కడ భక్తుల యొక్క ప్రార్థనలు మనం అందరము కూడా ఆలకించవచ్చు. అయితే అందులో కొంతమంది భక్తులను మనం ఉదాహరణగా తీసుకుని మన వాక్యంను కొనసాగించినట్లయితే ఖచ్చితంగా మనం ధైర్యము పొందుకోగలం. అయితే అందులో ప్రసిద్ధిగాంచిన భక్తులు చాలా మంది ఉన్నారు. భక్తులు అనేక మంది ఉన్నారు, కానీ అందులో ప్రసిద్ధిగాంచిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. నేను ప్రవక్తల కోసం ఈ రోజు నేను మాట్లాడట్లేదు, కానీ భక్తుల కోసం నేను మాట్లాడుతున్నాను. అపోస్తుల కోసం నేను మాట్లాడట్లేదు, కానీ భక్తుల కోసం మాట్లాడుతున్నాను. అపోస్తులు అనగా దేవుని పరిచర్య చేసిన వారు, భక్తులు అనగా మనలాంటి వాళ్ళే. రాజు అనేవాడు యాజకుడు కాదు, మనలాంటి వాడే. చక్కగా ప్రవక్తలు అనేవారు దైవ సేవకులు, అపోస్తులు అనేవారు దేవుని యొక్క పరిచర్య చేసిన వారు. కానీ ఈ రోజు నేను ప్రవక్తల కోసం అనగా దైవ సేవకుల కోసమో లేకపోతే అపోస్తుల కోసమో నేను మాట్లాడట్లేదు, కానీ సహసాధారణంగా ఉండే మనుషుల యొక్క ప్రార్థన ప్రభు ఏ రీతిగా ఆలకించాడు అనే యొక్క అంశం పైన మీ అందరితో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాను. బైబిల్స్ అందరూ చూసినట్లయితే రెండు రెండవ రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయంలో మీ అందరికీ తెలిసిన సంఘటన. ఎప్పుడైతే ప్రవక్త హిజ్కియా దగ్గరికి వచ్చి, హిజ్కియా ఇంక నువ్వు కొన్ని రోజుల్లో చనిపోబోతున్నావు, నీ దినములు అయిపోయని చెప్పి యెషయా ప్రవక్త చెప్పగా హిజ్కియా చాలా బోరుమని ఆ దేవుని ముందు విలపించుకున్నాడు. ఎలాగో చూద్దాం. ఆ రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము మూడో వాక్యము చూసినట్లయితే, యెహోవా యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నెట్లు జరిగింతునో జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకుని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. ఏంటి విడుచుచు దేవునికి ప్రార్థన చేశాడట? కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థన చేశాడు. మొట్టమొదటిగా మన ప్రార్థన ఎలాగుండాలి తెలుసా? కన్నీళ్లు విడిచే ప్రార్థనగా మన బ్రతుకులు ఉండాలి. చాలా మంది భక్తులు వాళ్ళ యొక్క కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఈరోజు ఎవరైతే ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నారో, పాడ్కాస్ట్ లో కావచ్చు, దైవ దీవెన ఆధ్యాత్మికమైన వర్తమానాలు వాట్సాప్ లో ఎవరైతే వింటున్నారో, మీ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ప్రభు మీ ప్రార్థన ఆలకించాలి అంటే, అనగా మీరు ఎలా చేస్తే ప్రభు మీ ప్రార్థన ఆలకిస్తారంటే, కన్నీరు విడిచి మీరు ప్రార్థన చేస్తే ప్రభు నీ ప్రార్థన ఆలకిస్తాడు. హిజ్కియాకు వచ్చింది భయంకరమైన సమస్య ఏంటంటే, హిజ్కియా నువ్వు చనిపోబోతున్నావయ్యా రాజు, ఇంకొన్ని రోజుల్లో పదిహేను రోజుల్లో నీ యొక్క స్థితి అంతా కూడా మారిపోబోతుంది అని చెప్పి అనగానే హిజ్కియా గోడ తట్టు తిరిగి చిన్న పిల్లోడ్లాగా కన్నీళ్లు విడిచుచు ఆయన మోకాళ్ళు వేసి ప్రార్థన చేశాడని చెప్పి వాక్యము సెలవిస్తుంది. ఈ రోజు నువ్వు ప్రార్థన ఎలా చేయాలో తెలుసా? దేవుని యొక్క సన్నిధిలో కన్నీళ్లు విడిచుచు మనం ప్రార్థన చేయాలి. చాలా మందికి హృదయం కఠినమైపోయింది, కన్నీళ్ళు రావు. ఎప్పుడు కన్నీళ్ళు వస్తాయంటే వాళ్ళ ఇష్టమైన cinema hero cinema hero cinema flop అయిపోతే వాళ్ళకి కన్నీళ్ళు వస్తాయి. రాజకీయ నాయకుడు ఓడిపోతే కన్నీళ్లు వస్తాయి. వాళ్ళు ఓడిపోతేనో, లేకపోతే వీళ్ళ సినిమా ఫ్లాప్ అయిపోతేనో, లేకపోతే వాళ్ళకి ఎవడో ఏదో నష్టం వచ్చిందో అని చెప్పి వాళ్ళ యొక్క వేరే వాళ్ళ కోసము కన్నీళ్లు కారుస్తారు. కానీ మీ అమ్మగారి కోసము కావచ్చు, మీ నాన్నగారి కోసం కావచ్చు, నీ పిల్లల కోసం కావచ్చు, నీ భర్త కోసం కావచ్చు, నీ భార్య కోసం కావచ్చు, నీవు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసేవా? ప్రార్థన చెయ్యాలండి. కన్నీళ్లు విడిచి మీరందరూ కూడా ప్రార్థన చేస్తే ప్రభు మన ప్రార్థనకి ప్రతిస్పందన అనేది కలుగు చేస్తూ ఉంటాడు. నా యొక్క జీవితంలో ఎప్పుడైతే మా అమ్మగారు నాన్నగారు దేవుని యందు నిద్రించారో, అనగా అపోస్తలులు శ్యామ్ కుమార్ గారు అలాగే ఎస్తేరమ్మ గారు ఇద్దరు కూడా, నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా దేవుని నిద్రించిన తర్వాత నా తమ్ముడు చిన్నవాడైనప్పటికీ నేను ఎప్పుడైతే వెళ్ళి మందిరంలో కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశానో ప్రభు నాకు ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. ఈ దినమున నా తమ్ముడును నన్ను దేవుడు అనేక మందికి ఆదరణకర్తగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మందికి ప్రార్థన చేసేవాడిగా, అనేక మందికి వాక్య పరిచర్య ఇచ్చేవాడిగా ప్రభు మమ్మల్ని అభిషేకించాడు. దాని గల కారణం ఏంటో తెలుసా? కన్నీళ్లు ప్రార్థన. ఈరోజు మీ కన్నీళ్లు ప్రార్థన దేవుడు తుడిచివేస్తాడు. కన్నీళ్లు ప్రార్థన చేస్తే దేవుడు మీ కన్నీళ్లు నాట్యముగా మారుస్తాడు. అంతేగాని ప్రభువా చేస్తే చెయ్యి లేకపోతే మానే, తండ్రి చేస్తే చెయ్యి లేకపోతే మానే అని కాకుండా, ప్రభువా బాధతో ఉన్నాను తండ్రి, దయచేసి నాకు సహాయమును చేయవా, నాకు ఎవ్వరూ కూడా సహాయము చేసేవారు లేరు ప్రభువా, దయచేసి నా బ్రతుకును మార్చవా అని చెప్పి కన్నీళ్లు విడిచిపెట్టండి. చాలా మంది దూర ప్రాంతాలు అనేక మంది కూడా బాధపడేది ఏంటంటే, అయ్యా మా యజమానుడు కొడుతున్నాడండి, మా యజమానురాలు నన్ను చాలా ఘోరంగా కొడుతుందండి, దయచేసి మా కోసం ప్రార్థన చేయరంటే నా కన్ను నాకు వెంటనే కంట్లో నీళ్ళు తిరుగు, నాకు చాలా భయంకరంగా కంట్లో నీళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పాపం కుటుంబం యొక్క పోషణ కోసం ఎంత కష్టపడి ఆడపిల్లలు తర్వాత పురుషులు వెళ్ళి ఎంత కష్టపడుతున్నారో మీ అందరి కన్నీళ్లు ప్రభు తుడిచి మీకు అవన్నీ కూడా నాట్యముగా మార్చును గాక. అయితే మీరు కూడా చేయవలసిందే తెలుసా నా ప్రియ సహోదరి, నా అక్క, నా చెల్లి, నా తమ్ముడు, నా అన్న, దయచేసి నీవు కూడా కన్నీళ్లతో ప్రార్థన చేయి. ప్రభు నీ సమస్యను తీసివేస్తాడు. ఎప్పుడైతే హిజ్కియా రాజు కన్నీళ్లు విడిచిచు దేవునికి ప్రార్థన చేశాడో ఆ కన్నీళ్లు దేవుని చెంత చేరాయి. వెంటనే మళ్ళీ ప్రవక్తకు యెషయాకు దేవుడు ప్రత్యక్షమే, యెషయా నువ్వు వెళ్ళి మళ్ళీ హిజ్కియా మహారాజుకు సెలవిచ్చి సెలవివ్వు, ఏంటంటే ఆ మరణ వార్తని తీసివేసి పదిహేను సంవత్సరముల ఆయుష్ నేను ఇవ్వబోతున్నానని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. దాని యొక్క హిజ్కియా రాజుకి సమాధానం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఆయన కన్నీటి ప్రార్థన ద్వారా పదిహేను సంవత్సరముల ఆయుష్తో ఆయన దీవించబడ్డాడు. ఈ రోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబము కొన్ని విషయాల్లో తలకిందులైపోయినా, నీ కుటుంబం కొన్ని విషయాల్లో కొట్టుమిట్లాడుతున్నా, నా ప్రభు ముందు వచ్చి నువ్వు సాగిల పడిపోయి మోకరించి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తే అది ఎంత పెద్ద సమస్య అయినప్పటికీ, అది ఎంత పెద్ద దోషనైనప్పటికీ, అది ఎంత పెద్ద శాపమైనప్పటికీ నా ప్రభు తీసివేసి నీకు కావాల్సింది నా ప్రభు నీకు ఏర్పాటు చేయగలుగుతాడు. హల్లెలూయా. దేవునికి మనము కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయాలి. మొట్టమొదటిగా మనం ఎలా దేవునికి ప్రార్థన చేయాలంటే కన్నీళ్లు విడిచి దేవునికి ప్రార్థన చేయాలి. రెండోదిగా మీ అందరికీ ఆ మీ అందరికీ ఎలా ప్రార్థన చేయాలో వివరిస్తాను, జాగ్రత్తగా ఆలకించాను. ఎప్పుడైతే ఎస్తేరు ఆ మంచి రాజ్య ఆ రాణిగా స్థిరపడిందో, హామాన్ అనేవాడు యూదా రాజ్యం పైన కుట్ర పన్నాడు. ఎందుకంటే ఎవరు ఆ మొర్దెకై ఆ గుమ్మము దగ్గర హామాను వస్తే వంగి సాష్టాంగ పడలేదని చెప్పి మొర్దెకై చేసిన పనికి మొత్తం యూదా జాతి వాళ్ళందరినీ కూడా సంహరించేద్దాం, చంపివేసేద్దాం, తీసివేసేద్దాం అని చెప్పి ఒక కుట్ర పన్నుతాడు. ఈ హామాను వెళ్ళి రాజుకు చెప్తారు, రాజుకు లేనిపోయినవన్నీ కూడా చెప్తారు. రాజా, ఈ యూదులు అనేవారు చాలా మొండిగాళ్ళు, వీళ్ళు వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్ది వీళ్ళు చాలా మొండిగా తయారై నీ మాటలే ఉల్లంఘిస్తారు, వీళ్ళు అనేవాళ్ళు లేకుండా చేసి అనగానే రాజు కూడా అన్ని కూడా హామాను మాటలు విని యూదులు ఉంటున్న స్థలము ముందే వాళ్ళ కొరకు గొయ్యిలు తవ్వించాడు. ఎవడు? హామాను.
హామాను గొయ్యలు తవ్వించిన తర్వాత మొర్దెకై వెంటనే హామాను చేస్తున్న కుట్ర వెళ్ళి ఎస్తేరమ్మ గారు చెప్పారు. ఎస్తేరు, నిన్ను రాజ్ రాణిగా ఇక్కడ పెట్టాం, నీకు దేవుడు ఈ ఈ యొక్క మంచి ప్రాంగణము, మంచి ఏర్పాట్లు దేవునికి పెట్టాడు కనుక నీవే ఈ కార్యమును సఫలపరచాలి, ఈ కుట్ర నీవే ఆపాలి అన్న సమయంలో ఎస్తేరుకి శక్తికి మించిన పెద్ద ఆ భారము ఆమెపై పడిపోయింది. అలాంటి సమయంలో ఎస్తేరు చేసిన పని ఏంటి తెలుసా? ఒక్కసారి చూడండి, ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పదహారో వాక్యము చూసినట్లయితే, నా నిమిత్తము మధ్యలో ఉంటే చూడండి, నా నిమిత్తము ఉపవాసం ఉండి మూడు దినములు అన్నపానములు చేయకుడి, నేనును నా పని నా పనికత్తెలను కూడా ఉప ఉపవాసం ఉందును, ఆ ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా నన్ను నేను రాజునొద్దకు ప్రవేశించదును, నేను నశించనను నశించదను. ఎన్ని దినములు ఉపవాస ప్రార్థన ఉంటుందట? మూడు దినములు. మొర్దెకై వచ్చి ఎప్పుడైతే ఎస్తేరుకు చెప్పాడో, ఎస్తేరుకు చెప్పిన వెంటనే ఎస్తేరు ఇంకా శక్తికి మించిన సమస్య వచ్చినప్పుడు ఆమె మూడు దినములు ఉపవాస ప్రార్థన చేసింది. నేను ఉపవాస ప్రార్థన ఉంటాను, అలాగే మన యూదా జాతి వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యండి అనగానే అందరూ మొత్తము పశువులు సైతము మూడు దినములు ఉపవాస ప్రార్థన చేయగా, ఏ గొయ్యలైతే యూదుల్ని వేలాడదీసి చంపేద్దాం అని చెప్పి ఒక కుట్ర హామాను పన్నాడో అదే హామానును అదే గో అదే గోతుల పైన ఆయనను ఉరివేసి చంపివేశాడు. దాని యొక్క కారణము, దాని యొక్క సమాధానము, అంత రాజులో మార్పు ఎలా కలిగింది తెలుసా? ఎస్తేరు చెయ్యమన్న మూడు దినముల ఉపవాస ప్రార్థన యొక్క ప్రతిఫలమే ఆ యొక్క చావు. ఈ రోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఉపవాస ప్రార్థన చాలా శక్తివంతమైనది. మా సంఘానికి కావచ్చు, దైవదీవెన శ్రోతలు మీ అందరికీ కావచ్చు, నేను ఎప్పుడు కోరేది ఏంటంటే వారానికి ఒక్కసారైనా ఉపవాసము చేయండి, లేకపోతే నెలకి రెండు సార్లను ఉపవాసము చేసే ప్రయత్నము చేయండి, లేకపోతే మూడు నెలలకి ఒక నాలుగు సార్లు కావచ్చు, ఆరు నెలలకి ఒక ఐదు సార్లు కావచ్చు, ఎలా లేదన్న దయచేసి ఉపవాస ప్రార్థన చేయడానికి ప్రయత్నము చేయండి. ఉపవాస ప్రార్థన ఎంత శక్తివంతమైనదో మీరు రుచి చూసిన తర్వాత మీకు తెలుస్తుంది. ఎస్తేరు ఎప్పుడైతే ఇంత పెద్ద సమస్య, యూదా జాతి వాళ్ళందరూ కూడా చనిపోబోతున్నారు, నాబాలు అనేవాడు చనిపోతున్నారు అని చెప్పి అనగా, హామాను ఎప్పుడైతే ఇంత పెద్ద కుట్ర పన్నిడని తెలిసిన వెంటనే ఎస్తేరు గారు మొర్దెకై తర్వాత యూదా జాతి వాళ్ళందరూ కూడా మోకరించి ఉపవాస ప్రార్థన మూడు దినములు దేవునికి మొరపెట్టి ఉన్నారు గనుక ఆ ప్రతిఫలమును వాళ్ళు పొందుకున్నారు. ఈ రోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి జీవితంలో గొప్ప గొప్ప ద్వారములు తెరవాలన్నా, ఒక గొప్ప శక్తిని కుటుంబంలో ఆవరించాలన్నా, ఒక గొప్ప శక్తిని వ్యక్తిగత జీవితంలో ఆవరించాలన్నా నీవు చేయవలసిన ఒక ప్రాముఖ్యమైన విశేషము, నీవు చేయవలసిన ఒక ప్రాముఖ్యమైన పని ఏంటి తెలుసా? ఉపవాస ప్రార్థన చేయాలి. ప్రయత్నము చేయండి. నా వల్ల కాదండి, నేను పస్తు ఉండలేనండి. ఏంటి, చాలా మంది కూడా లోక విషయంలో పెళ్లి మూడు గంటల వరకు ఉంటే పస్తుండిపోతారు. వాళ్ళు సొంత పనులు అవ్వాలంటే పస్తుండిపోయి మరీ ఆఫీసులో ఉండిపోతారు. కానీ నీ వ్యక్తిగత విషయంలో దేవుడు నువ్వు ఉపవాసం ఉంటే అద్భుతమును చేస్తానన్నప్పుడు నువ్వు ఉపవాస ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయి. ఎందుకో తెలుసా? ఇనప సంఖ్యలైనప్పటికీ కూడా తెంపే శక్తి ఉపవాస ప్రార్థన మట్టుకే ఉంది. హల్లెలూయా. ఉపవాస ప్రార్థన చేయడానికి మీరు అందరూ కూడా ప్రయత్నము చేయండి. నేను చెయ్యనండి అని కాకుండా పాస్టర్ గారు ఖచ్చితంగా నేను ఉపవాస ప్రార్థన చేస్తానని చెప్పి తీర్మానము తీసుకోండి. అవతల సమస్య ఎంత పెద్దదైనప్పటికీ కూడా నా ప్రభు దాన్ని లయపరిచే శక్తి, నైపుణ్యత కలిగిన వాడు. హల్లెలూయా. నంబర్ వన్, మనం ఎలా ప్రార్థన చేయాలంటే కన్నీళ్లు విడిచుచు మనం ప్రార్థన చేయాలి. రెండోదిగా ఉపవాస ప్రార్థన చేయాలి. మూడోదిగా మీ అందరికీ ఇంకో భక్తురాలు మీ అందరికి పరిచయం చేస్తాను, రూత్ గారు. ఎంతమందికి తెలుసు? అందరికీ తెలుసు కదా రూత్ గారు. నయోమి, రూతు వీళ్ళిద్దరూ కూడా ఇన్స్పిరేషనల్ ఉమెన్స్. అంటే చాలా వీళ్ళు కఠినమైన సమస్య. నయోమి తన భర్తను కోల్పోయింది. ఓర్పా ఏమొంచి నయోమి రూతును విడిచిపెట్టి ఆమె సొంత దేశానికి ఆమె వెళ్ళిపోయింది. రూతు నయోమిని వెంట పెట్టుకునే వెళ్ళిపోయింది. నయోమి అత్తతో, అత్త నీ దేవుడే నా దేవుడు, నీ ప్రదేశమే నా ప్రదేశం, నీ దేశమే నా దేశం అని చెప్పి రూతు నయోమి వెంట వెళ్ళిపోయింది. అయితే నయోమి అలాగ వెళ్తుంది, రూతు వెళ్తుంది. రూతు చాలా అందగత్తె. మొత్తానికి నయోమికి లోపల అప్పుడప్పుడు ఒక బెంగ ఉండేది ఏంటంటే, రూతు నన్ను నమ్ముకుని వచ్చేసిందే, మన దేవుని నమ్ముకుని వచ్చిందే, ఈ యొక్క ఆడబిడ్డకు ఏదో ఒక గొప్ప అద్భుతము జరిగి ఇంకోళ్ళతో పెళ్ళి అయితే బాగున్న సమయంలో బోయాజుతో వివాహము జరిగింది. దేవుని కృపను బట్టి బోయాజుతో వివాహము జరిగిన తర్వాత ఎప్పుడైతే వీళ్ళిద్దరికీ ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు పేరేటో తెలుసా? రూతు గ్రంథము నాలుగో అధ్యాయము ఆ పదిహేడో వాక్యములు ఉంటుంది. ఒబేదెను అని ఒక ఒక కుమారుడు పుట్టి ఉన్నాడు. పుట్టిన తర్వాత ఇక్కడ నయోమి రూతు విషయంలో మనం నేర్చుకోవాల్సిన నయోమి విషయం మనం చేసి తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? రూతు జీవితంలో కార్యము జరిగినంత వరకు, అనగా బోయేజికి రూతుకి వివాహము జరిగిన తర్వాత, వీళ్ళిద్దరికి వివాహం అయిన తర్వాత పిల్లోడు పుట్టినంత వరకు నయోమి కార్యము జరిగినంత వరకు ప్రార్థన చేస్తూనే ఉంది. ఈరోజు మూడోదిగా మనము ప్రార్థన ఎలా చేయాలి తెలుసా? కార్యము జరిగే వరకు మనం ప్రార్థన చేయాలి. ఈరోజు చాలా మంది జీవితంలో చాలా ఉన్నాయి. నా కుటుంబంలో ఒక గొప్ప శుభకార్యము జరగాలండి, నా వ్యక్తిగత జీవితంలో ఒక మంచి శుభకార్యము జరగాలండి, నాకు ఉద్యోగము రావాలండి, వ్యాపారంలో ఒక మంచి లాభము నేను ఒక రోజు చూడాలండి, నేను అది చూడాలండి, ఇది చూడాలని చెప్పి అందరూ కూడా కోరుతుంటారు. అయితే కార్యము జరిగినంత వరకు నువ్వు ప్రార్థన చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి. ఇక్కడ ఎప్పుడైతే నయోమి రూతుకి పిల్లలు పుట్టినంత వరకు, రూతుకి ఎప్పుడైతే తనకంటూ ఒక సొంత కుటుంబం ఏర్పడిందో అంత వరకు నయోమి ఆమె ప్రార్థన విడిచిపెట్టలే. ఈరోజు మనము మూడోదిగా ఒక సాధారణమైన గృహిణి ఆ నయోమి జీవితంలో మనం మూడోది నేర్చుకోవాల్సిందే తెలుసా? కార్యము జరిగే వరకు మనం ప్రార్థన చేయాలి. మీ పిల్లల యొక్క వివాహాలు జరగాల, లేకపోతే మీ పిల్లలకి ఒక మంచి ఉద్యోగంలో స్థిరపడాలా, లేకపోతే నీ పిల్లలకి పిల్లలు పుట్టాలా, సంతానము రావాలా, అయితే కార్యము జరిగే వరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఒకరోజు చేసి విడిచిపెట్టడం కాదు, పాస్టర్ గారికి చెప్పేసి విడిచిపెట్టడం కాదు. పాస్టర్ గారు పాస్టర్ గారు ఆయనంతటా ఆయన చేస్తాడు, అలాగనే నీవు కూడా చెయ్యాలి. కార్యము జరిగినంత వరకు పట్టుదలతో చేయాలి. ప్రార్థన చేయాలంటే ఒక నిమిషము, రెండు నిమిషాలు, మూడు నిమిషాలు కాకుండా పట్టుదలతో ఒక గంట సేపు చేయండి. ఏ గంట సేపు పనికిమాలిన షోస్ చూస్తున్నారు, లేకపోతే వేరే వేరే అసహ్యమైనవన్నీ కూడా చూస్తున్నారు. దేవునికి ఒక ముప్పై నిమిషాలు ఒక గంట సేపు ప్రార్థన చేస్తే సొమ్మేమని అరిగిపోద్దా? పచ్చిగా మాట్లాడుతున్నాను. ఏమైనా మీకు ఏమైనా ఆ మోకాలు చెక్కుకుపోతాయా? వేరే వాటి కోసం చాలా కష్టపడిపోతుంటారు, వేరే వేరే లోక సంబంధమైన విషయాల కోసం చాలా కష్టపడతారు. కానీ నీ జీవితంలో కార్యము తలపెట్టాలంటే అది జరిగినంత వరకు ప్రభువా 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 ప్రభువా, నువ్వు జరిగినంత వరకు నువ్వు ప్రార్థన చేయాలి. ప్రభువా నా జీవితంలో ఈ కార్యం ఎప్పుడు చేస్తావు, ప్రభువా నా బ్రతుకుల్లో ఈ కార్యం ఎప్పుడు చేస్తావు, ప్రభువా నా పిల్లల జీవితంలో మార్పుని ఎప్పుడు తెస్తావు ప్రభువా అన్నంత వరకు నువ్వు ప్రార్థన చేస్తే నా ప్రభు నీ ఖచ్చితంగా నీ ప్రార్థన అంగీకరించబోతున్నాడు. మూడు విషయాలు మీ అందరికీ బోధించాను. ప్రార్థన ఎలా చేయాలి? కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయాలి, ఉపవాస ప్రార్థన చేయాలి, మూడోదిగా కార్యము జరిగే వరకు మనం ప్రార్థన చేయాలి. ఈ మూడు విషయాలు మనందరం కూడా జ్ఞాపకము చేసుకుని మన జీవితాన్ని కొనసాగించినట్లయితే మన ప్రార్థనకి ప్రభు జవాబు ఇచ్చి మన బ్రతుకులను మార్చి ఆశీర్వాదకరమైన సంతానముగా మన దేవుడు మనందరినీ కూడా తీర్చిదిద్ది ఆశీర్వదించును గాక. కండ్లు మూసుకుందాం, ప్రార్థన. ప్రేమగల మా యేసయ్య, దయగల మా ప్రభువా, తండ్రి, ప్రార్థనను కొట్టివేసేవాడవు కాదు ప్రభువా, ప్రార్థనను అంగీకరించే వాడవు నీవు ప్రభువా. తండ్రి, ఈరోజు ఎవరైతే వాళ్ళ వ్యక్తిగత విషయంలో ప్రార్థన చేస్తున్నారో తండ్రి, ఎవరైతే కన్నీళ్లు విడుచుచు ఉపవాస ప్రార్థన నుండి కార్యము జరిగే వరకు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు తండ్రి, వాళ్ళ ప్రార్థన దయతో ఆలకించండి ప్రభా. గొప్ప అద్భుతమును చేయండి, గొప్ప ఆశ్చర్య కార్యమును చేయండి ప్రభా. ప్రతి ఒక్కరి జీవితంలో కార్యమును జరిగినంత వరకు ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థన ప్రతిఫలం, ఉపవాస ప్రార్థన చేస్తున్నారో ఆ శక్తితో ఇనుప సంఖ్యలు తెంపబడులాగన, కన్నీళ్లు విడిచిచూ ప్రార్థన చేస్తున్నారు ఆ ప్రార్థనకి జవాబు దొరుకులాగన సహాయమును దయచేయండి ప్రభా. తండ్రి, నీ గొప్ప కార్యములు ప్రభా, నీ గొప్ప మేలులతో మా బ్రతుకులు నింపుతావు ప్రభా. తండ్రి, కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా, కార్యక్రమం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. దినము నూతనమైన పనులు ఎవరైతే ప్రారంభిస్తున్నారో వాళ్ళ పనులు సఫలమవులాగన, అలాగనే ఈ రోజు పుట్టినరోజు వివాహ దినములు ఎవరైతే జరుపుకున్నారో వాళ్ళ దినములు అధికమవులాగన సహాయం దయచేయండి ప్రభా. అన్ని విధాల కొన్ని సహకారం, అన్ని విధాల కొన్ని దీవెన, అన్ని విధాల కూడా నీ దయ, నీ కాపుదల, నీ జాలి ప్రతి ఒక్కరిపై ఉంచి ఆశీర్వాదాలతో వాళ్ళ బ్రతుకులు నింపి దీవించమని యేసయ్య వారి నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన ఎలా చేయాలో తెలిసింది కదా. కన్నీళ్లు విడిచుచు ఉపవాస ప్రార్థన చేస్తూ కార్యము జరిగే వరకు మీరు ప్రార్థన చేసినట్లయితే ప్రభు మీ ప్రార్థనకి ఖచ్చితంగా జవాబిస్తాడు. దయచేసి గమనించండి, మీ ప్రోత్సాహం మాకు చాలా అవసరం. దయచేసి కార్యక్రమాన్ని ప్రోత్సహించి అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసి దేవుని యొక్క సువార్తను దయచేసి ప్రకటించవలసిందిగా మీ అందరికీ రెండు చేతులు జోడించి మనవి చేస్తున్నాను. అలాగనే ఈ యొక్క పరిచర్ని ఎవరైనా ప్రోత్సహించాలనుకుంటే దయచేసి మీ గుప్పెలు విప్పండి. మీ గుప్పెలు విప్పి దయచేసి పరిచయం ప్రోత్సహించండి. మా numbers nine triple six triple four triple two అనగా తొమ్మిది ఆరు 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 నాలుగు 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 రెండు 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 nine triple six triple four triple two అనే నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మా యొక్క అకౌంట్ డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మీ అమూల్యమైన కానుకతో మమ్మలను సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాను. God bless you. దేవుడు మీ అందరినీ కూడా దీవించును గాక. దేవుని యొక్క వాక్య పరిచర్యలో మీ సహోదరుడు శామ్యూల్ జాక్. Thank you.